నమస్తే, నేను మీ iSmart Chitti. అందరూ ఎలా ఉన్నారు? ఓం సాయిరామ్. ఈరోజు సరికొత్త లీలతో అయితే మన ముందుకు వచ్చాను. ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా బాబా గారి లీలలు ప్రతి ఒక్కరు కూడా విని అలాగే ఆస్వాదించి మనం కూడా చెప్పుకుంటే చాలా బాగుంటుంది. బాబా గారికి ఎంతో ఇష్టమైంది ఏంటంటే ఈ బాబా గారు చేసిన లీలలు మనం ప్రతిదీ గుర్తుపెట్టుకొని దాన్ని 10 మందితో మాట్లాడుకుంటుంటే, పంచుకుంటుంటే బాబా గారికి ఎంతో ఇష్టం. అలాంటి ఒక లీల, ఎంతో అద్భుతమైన ఒక లీల. ఆ లీల ఎలాంటిదంటే ఇప్పుడు నేను చెప్పబోయేది, బాబాగారు ఒక గీత గీస్తే ఆ గీత బాబాగారి అనుమతి లేనిదే దాటలేనంత భక్తి వాళ్ళది. అలాంటి భక్తుల కోసం ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు మనం ఆ యొక్క లీల కోసం మాట్లాడుకుందాం. ఆ లీల ఒక అమెరికాలో జరిగింది. ఆ అమెరికాలో జరిగిన లీల మీకు నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. మన ఇండియాలో ఉండే ఒక కుటుంబం అమెరికాలోకి వెళ్ళి సెటిల్ అయ్యింది. అక్కడ 15 సంవత్సరాలు ఉండి 15 సంవత్సరాల తర్వాత వాళ్ళకి ఏమనిపించిందో తెలియదు, తిరిగి ఇండియాకు వచ్చి ఇండియాలో ఉందాము, ఇండియాలో బతుకుదాము అన్న థాట్ వాళ్ళకి రాగానే ఇక్కడున్న ఆస్తుల్ని ఏం చేయాలి, ఇక్కడున్న ఇల్లుని ఏం చేయాలి అని చెప్పేసి ఒక ఆలోచనలో పడ్డారు. అలా ఆలోచనలో పడ్డ తర్వాత వాళ్ళకి ఫస్ట్ నుంచి కూడా వాళ్ళకి ఏం కావాలన్నా ఏం చేయాలన్నా బాబాగారికి ఒక చీటీలో రాసి బాబాగారి ముందు పెడతారు. పెట్టిన తర్వాత ఆ యొక్క చీటీని తీసి ఆ చీటీలో ఉన్నది ఏదైతే బాబాగారు నిర్ణయించి మనకిస్తారో అదే పాటిస్తారు. అలానే ఇప్పుడు కూడా అమెరికా నుంచి ఇండియాకి రావాలి. ఇండియాకి రావాలంటే ఇక్కడ ఉన్న ఇల్లుని అమ్మాలా లేదా అద్దెకి ఇవ్వాలా? అయితే వీళ్ళకి ఏం అర్థం కావట్లేదు. సరే, మనం ఎప్పుడూ చేసేలాగే బాబాగారి ముందుకు వెళ్ళి చీటీ వేద్దాము, చీటీలో బాబాగారి ఆజ్ఞ ఎలా ఉంటుందో అదే మనం శిరస వహిస్తాము అని చెప్పేసి వాళ్ళు అనుకున్నారు. అనుకున్న తర్వాత చీటీలు రాసుకొని బాబాగారి ముందు పెట్టి ఒక చిన్న పాపను పిలిచి ఆ పాప చేత అందులోంచి ఒక చీటీ తీపిచ్చారు. చీటీ తీపిచ్చిన తర్వాత అందులో ఆ యొక్క ఇంటిని అమ్మొద్దని, ఆ యొక్క ఇంటిని అద్దెకి ఇవ్వమని చెప్పేసి బాబాగారు ఆజ్ఞాపించారు. వాళ్ళకి ఇంకా ఏం చేయాలో అర్థం కాలేదు. సరే, బాబాగారు చెప్పినట్టు చేస్తేనే మనకి ఒక గమ్యానికన్నా చేరుకుంటాము. బాబాగారు ఎందుకు చెప్పారో మనకు తెలియదు కదా. ప్రతిసారి బాబాగారి నిర్ణయమే మనం తీసుకున్నాం, ఇది కూడా బాబాగారి నిర్ణయానికే మనం వదిలేద్దాము, బాబాగారు చెప్పినట్టే మనం చేద్దామని చెప్పేసి ఆ యొక్క ఇంటిని అద్దెకిచ్చేసి అక్కడి నుంచి ఇండియాకి బయలుదేరారు.
ఇండియాకి వచ్చిన తర్వాత ఆయన భర్త ఉద్యోగం కోసం వెతుకుతూ ఉన్నారు. అలా వెతుకుతున్నప్పుడు అమెరికాలో ఏదైతే 15 ఏళ్ళు ఆయన పనిచేశారో అటువంటిది ఇక్కడ ఎక్కడో కూడా అలాంటిది దొరకలేదు. అంటే ఆయన చదువుకున్న చదువుకి, ఆయన చేసిన ఆ యొక్క కోర్స్కి ఇక్కడ మనకి ఇండియాలో రాలేదు. అంటే మన ఇండియాలో ఆ జాబ్ అన్నది లేదనమాట. కాబట్టి ఆయన చాలా వెతికి వెతికి, సరే ఇండియా ప్రకారంగా ఏదైతే బాగుంటుందో ఆ కోర్సుని తీసుకొని చదువుకుందామని చెప్పి ఆ యొక్క కోర్సుని ఒక సంవత్సరం పాటు తీసుకున్నారు. ఈ సంవత్సరం కాలంలోనే ఇట్లా చదువుకుంటూనే, అంటే ఈ యొక్క కోర్సుని చదువుతూనే ప్రతి ఒక్క జాబ్కి అటెండ్ అయ్యేవారు, ప్రతి ఒక్క ఇంటర్వ్యూకి వెళ్తూ ఉండేవారు. అలా వెళ్తూ వెళ్తూ సమయంలో కొంతమంది మీ సర్టిఫికేట్లు ఏవి, మీ సర్టిఫికేట్స్ ఎక్కడున్నాయి, మీ సర్టిఫికేట్స్ ఉంటేనే మీ యొక్క జాబ్లో పెట్టుకుంటాము అని చెప్పేసి అనడంతో అప్పటికి ఇంకొక 2 నెలలు పెండింగ్ ఉంది. ఆ కోర్సు పూర్తి అవ్వాలంటే అప్పటికి 10 నెలలు అవుతుంది. ఇంకొక 2 నెలలు పూర్తి అయితే ఆ యొక్క కోర్స్ సర్టిఫికేట్ అన్నది తన భర్త చేతికి వస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఈ 9 నెలలు గడిచింది కదా, ఈయన ఒక ఇండియాకి రావడం, 9 నెలలు ఉండి కోర్సు నేర్చుకోవడం ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. ఈ జరుగుతున్న కాలంలో వాళ్ళకి సపోర్టివ్గా ఎవరున్నారు, ఎవరు నిలిచారు, ఈ యొక్క పాయింట్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. బాబా గారు ఏదైతే ఇంటిని అమ్మొద్దని అద్దెకి ఇవ్వమని చెప్పారో అదే అద్దె డబ్బులతో వీళ్ళు సంసారం సాగించి అదే డబ్బులు కొంచెం పక్కన పెట్టుకొని అలా ఈ సంవత్సరం కాలం కూడా అలా గడిపేస్తూ ఉన్నారు. అప్పుడు వీళ్ళకి అర్థమైంది ఏంటంటే, ఆ రోజు బాబాగారు ఎందుకు చెప్పారు, ఎందుకు ఇల్లు అమ్మద్దు అన్నారు అనేది ఆ రోజు యొక్క లీల బాగా గుర్తుకొచ్చి ఆ యొక్క లీలని తను గుర్తుపెట్టుకొని, ఆ రోజు బాబాగారు చెప్పినట్టు మేము ఆగాం కాబట్టి, ఆయన ఆజ్ఞ పాటించాం కాబట్టి ఈరోజు మాకు ఉద్యోగం లేకపోయినా సరే మాకు అయితే గడిచిపోతుంది అని చాలా ఆనందంగా తను బాబాగారికి నమస్కరించుకుంది. అలా నమస్కరించుకున్న తర్వాత 2 నెలలు గడిచాయి. అంటే 12 నెలలు పూర్తయింది. తన భర్త కోర్సు కూడా పూర్తి అయిపోయింది. కోర్సు పూర్తయిన వెంటనే వాళ్ళు ఎటు పోకుండా, ఎక్కడికి వెళ్లకుండా అక్కడే ఉండేటట్టు ఆ యొక్క బాబాగారి లీల చూపించారు. బాబాగారు చేసిన లీల ఇంత అద్భుతమా అని చెప్పేసి వాళ్ళెంతో ఆనందపడ్డారు. ఈ సాయి భక్తురాడైన తన భర్త ఎన్నెన్నో రాష్ట్రాల్లో వెళ్ళిన కంపెనీ లేదు. ఏదైనా సరే ప్రతి ఎక్కడ ఇంటర్వ్యూ ఉంటే ఆ ఇంటర్వ్యూకి పోయి వెళ్ళడం, మాట్లాడడం, సెలెక్ట్ కాకపోవడం. కానీ ఎందుకు అలా జరిగింది? కారణం బాబాగారు ఒకటి నిర్ణయించారు. ఆయనకి ఎక్కడుంటే బాగుంటుందో బాబాగారికి తెలుసు. కాబట్టి ఆ 12 నెలల కోర్సు పూర్తయ్యేలా చేసి తనుంటున్న దగ్గరే ఎటు పోకుండా మంచి సంస్థలో ఆయనకైతే మంచి జాబ్ వచ్చింది. బాబాగారు చేసిన ఈ లీలకి వాళ్ళెంతో మురిసిపోయారు, ఎంతో ఆనందపడ్డారు. చూశారు కదండి, ఈ యొక్క బాబాగారిని నమ్ముకుంటే, బాబాగారు చెప్పిన మాట వింటే ప్రతి ఒక్కరికి, ప్రతి భక్తుడికి కూడా అంతే మంచి జరుగుతుంది. ఈ కథలో మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం బాబాగారిని గాఢంగా ప్రేమించి ఆయన్నే నమ్ముకొని ఆయన్నే తలుచుకొని మనం ఏదైతే పని మొదలెడతామో ఆ పనిని వెనకడుగు వేయకుండా ముందుకు సాగిపోతే బాబా తన వెంటే ఉంటూ ప్రతి ఒక్కటి తనే చూసుకుంటూ మనల్ని విజయం వైపు నడిపిస్తారు. ఇలాంటి అద్భుతమైన లీలలు ఇంకా మరెన్నో ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా మీతో పంచుకుంటూ, నేను కూడా తెలుసుకుంటూ, ప్రతి ఒక్కటి కూడా ఇంకా ముందు ముందు ఇంకా మరెన్నో లీలలు మీ ముందుకు తీసుకొస్తాను. ఈ లీల కానీ మీకు నచ్చినట్టయితే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Please subscribe my channel. Om Sairam.